నారా లోకేష్ పరువు తీసేశాడు భూమా అభినయ్ రెడ్డి గారు. మనం చూసాము, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు కుప్పం నుంచి కర్ణాటక ఏరియాకి వెళ్ళి ఏపీలో రేట్లు ఎలా ఉన్నాయి, పెట్రోల్ ధరలు కర్ణాటకలో ఎలా ఉన్నాయని అక్కడ పెట్రోల్ బంకులో, కర్ణాటక పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించి తన ఆ వెహికల్కి ఎలా ఆ మీడియాలో, పచ్చ మీడియాలో ఎలా అప్పుడు ఎంత బ్యాడ్ చేశాడో తెలుసు. అది పెంచింది కూడా చంద్రబాబు నాయుడు తన తండ్రి అనేది మర్చిపోయి ఎంత తప్పుడు ప్రచారం చేశాడో చూసాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడా పెట్రోల్ని పెంచిండేది లేదు, ఏమీ లేదు.
బ్రదర్, ఒక 1000 రూపాయలకి డీజిల్ కొట్టిస్తారా?
కానీ తన తండ్రి పెంచిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ఎంత తప్పుడు ప్రచారం చేశాడో చూసాము. మేము వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏదైతే డిఫరెన్స్ ఉందో అది తగ్గించేస్తాము, ఒక 4 రూపీస్ ఒక లీటర్ మీద ఎంత ఉందో అది తగ్గిస్తామని హామీ ఇచ్చిన నారా లోకేష్ ఇప్పుడు అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతూ ఉంది.
లోకేష్ గారు వచ్చింది ఈ పెట్రోల్ బంకే కదా?
అయినా కూడా సంవత్సరం అయినా కూడా ఇంతవరకు చెప్పిన మాట ఏది సూపర్ 6 నెరవేర్చలేదు, ఒక్క పెన్షన్ తప్పితే ఏది ఇంతవరకు హామీలు నెరవేర్చలేదు. ప్రజల్ని మోసం చేసిన నారా లోకేష్ ఎలా మోసం చేశాడో ప్రజల్ని.
ఒక్క నిమిషం. ఇట్రా.
అదే సేమ్ ఏ పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే యువగళం పాదయాత్ర వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారం చేశారో అదే పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఏపీలో ఎలా ఉంది పెట్రోల్ ధరలు, కర్ణాటకలో ఎలా ఉందని ఇప్పుడు తేడా చూపిస్తూ ఆ బిల్స్ చూపిస్తూ అభినయ్ రెడ్డి, భూమా అభినయ్ రెడ్డి గారు నారా లోకేష్ చంద్రబాబు నాయుడు పరువు తీసేశాడు.
91 కదా? 91.27. డీజిల్ పెట్రోల్ ఎంత ఉంది ఇక్కడ? అయ్యి పట్టుకో.
మరి నిజంగా నారా లోకేష్కి మాట మీద నిలబడంటే తండ్రి బాటలోనే నడుస్తున్నాడు కాబట్టి మాట మీద నిలబడే వ్యక్తి కాదని ప్రజలకి ఇప్పటికీ అర్థమైపోయింది.
91 పాయింట్ డీజిల్. 91 రూపాయలు 27 పైసలు. పెట్రోల్ ఎంత అన్నావు ఇప్పుడు?
కానీ ప్రజలకి పూర్తి ఇంకా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు కన్నా ఎంత పెద్ద మోసగాడో, ఎంత మాయలోడో అనేది ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకుంటే బాగుంటుంది.
103.05.
కానీ ఇక్కడ భూమా అభినయ్ రెడ్డి గారికి హ్యాట్సప్ చెప్పాలి.
బిల్ ఇస్తావా?
ఎంతో అంటే చూస్తున్నాము తిరుపతిలో ఎలా ప్రజల పక్షాన ఎలా పోరాడుతున్నారో.
9779 AP 03 BD బియూనా.
కాబట్టి Bhuma Abhinay Reddy గారికి మరి సమాధానం చెప్పే దమ్ము నారా లోకేష్కు ఉందా లేదా చూడాలి. ఏదో మేము కడపలోకి వెళ్ళి మహానాడు అంటే కడపలో మహానాడు నిర్వహించినంత మాత్రాన మీరు ప్రజలకి మేలు చేసినట్లు కాదు. ప్రజలకి మేలు చేసి ప్రజలు గుండెల్లో నిలబడితే అప్పుడు అది మీకు ఒక పెద్ద పండగ లెక్కన ఉంటుంది. కానీ అంతేగాని మహానాడు కడపలో జరిపి కడపలో జగన్మోహన్ రెడ్డి గడ్డ అడ్డ మీద మేము మహానాడు జరిపితే మేము ఏదో పెద్దోళ్ళు అనుకుంటే అది కుదరని పని.
Thank you.
మీరు 2 రోజులు 3 రోజులు మీరు అబ్బా అంటే మహానాడు జరిగినన్ని రోజులు మీరు సంతోషపడచ్చు.
Nara Lokesh గారు నమస్కారం.
కానీ ఎప్పటికైనా కడప గడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అడ్డా గడ్డ అనేది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.
ఈ ఫ్యూయల్ స్టేషన్ ఏదో మీకు గుర్తుందా? మీరు యువగళం పాదయాత్ర సందర్భంగా కుప్పం నుండి పలమనేరుకు వెళ్తూ మీ బండికి డీజిల్ ఇక్కడే పట్టించారు.
మీరు
డీజిల్ పట్టించి మీరు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నటువంటి తక్కిన రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా డీజిల్ పెట్రోల్ ధరలు ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పెట్రోల్ బంక్లో డీజిల్ ధర 91 రూపాయల 27 పైసలు ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎంతుందో ఒక్కసారి వెళ్ళి చూద్దాం. ఓకే, ఇటు బిట్టు డీజిల్ ఎక్కడుందా? అందరూ కొంచెం చాలా డీజిల్ ఉందా? ఎవరు ఒక 1000 రూపీస్ డీజిల్ కొట్టరా?
కొంచెం ఆ పక్క గ్యాప్ ఇస్తే
కానీ 98.98, 98.16, 110.26, 110.26, 98.16 అయిపోయిందా? బిల్ వేసి ఇచ్చేస్తారా? యా, 98.16, 110.26. బిల్ ఇచ్చేసి. రూపాయలు. రైట్, పట్టుకున్నాను. లోకేష్ గారు, ఇప్పుడు మనం మీ తండ్రి గారు అలానే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాం. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యూయల్ స్టేషన్లో పెట్రోల్ ధర 110 రూపాయలు, డీజిల్ ధర 98 రూపాయల 16 పైసలు ఉంది.
గతంలో మీరు ఈ పాదయాత్ర సందర్భంగా 30 రూపాయలు అధికంగా పెట్రోలు డీజిల్ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అధికంగా వసూలు చేస్తుంది. ఈ కారణంగా నిత్యావసర సరుకుల ధరలు మిన్నంటిపోయాయని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము ఈ ధరలు కూడా తగ్గిస్తామని చెప్పారు. ఇప్పటికీ ఏడాది అవుతోంది. ఈ ఏడాది కాలంగా మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ ఈ ధరల తగ్గింపు పైన స్పష్టతనివ్వలేదు. ఎందుకు ధరలు తగ్గించలేదో కనీసం ఇప్పటికన్నా మహానాడు సభల్లో మీరు రవణ రండి మురళ. యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు కుప్పం నుంచి పలమనేరుకు వెళ్తూ మార్గం మధ్యలో ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతంలో ఆయన బండికి డీజిల్ కొట్టించి ఆంధ్ర రాష్ట్రంలో తక్కిన రాష్ట్రాలతో పోలిస్తే పెట్రోల్ డీజిల్ ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం కనీసం అంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే 30 రూపాయలు అధికంగా పన్నును వసూలు చేస్తుంది. ఈ కారణంగా నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మేం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గిస్తామని చెప్పి ఆయన ఆ బహిరంగ సభల్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు నారా లోకేష్ గారు ఏ పెట్రోల్ బంక్కి అయితే ఆ రోజు వెళ్ళి కర్ణాటక ప్రాంతంలో డీజిల్ పట్టించారో అక్కడికే వెళ్ళి మేము డీజిల్ పట్టించాం. అలానే ఇప్పుడు ప్రస్తుతం కుప్పంలో వారి తండ్రి గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యూయల్ స్టేషన్లో కూడా ఫ్యూయల్ని పట్టించడం జరిగింది. ఈ రెండు రాష్ట్రాల్లో ధరల తేడాను ఒకసారి గమనించినట్లయితే కర్ణాటకలో పెట్రోల్ ధర 103.05 పైసలు ఉంది. ఇక్కడ డీజిల్ ధర 91 రూపాయల 27 పైసలు ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో పెట్రోల్ ధర 110 రూపాయల 26 పైసలు ఉంది. డీజిల్ ధర 98 రూపాయల 16 పైసలు ఉంది. అంటే ఏడాది గడుస్తోంది నారా లోకేష్ గారు వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సరం రోజుల్లో ఎందుకని ఈ డీజిల్ పెట్రోల్ ధరలను తగ్గించలేదో నారా లోకేష్ గారు ఇప్పుడు ఆర్భాటంగా జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు సభల్లో ప్రజలకు వివరించగలరా? లేదంటే మేము అబద్ధాలు చెప్పాం, అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం అన్నది మా స్పెషాలిటీ, మేము తప్పు చేశామని అంగీకరించి ప్రజలకు క్షమాపణలు చెప్తారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తోంది. పదే పదే తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని పక్కదోవ పట్టించి వాళ్ళ ఆశల్ని చిదిమేస్తూ పరిపాలన చేయడం అన్నది తగదు. ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఆ బాధ్యతను గుర్తు చేసేటటువంటి ప్రయత్నం నిరంతరం ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంటుంది.